యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో నడిపించి బలపరిచి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలని అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాటలు భూలోక రాజ్యంలో మానవ రూపంలో ఉన్నప్పుడు పలికిన మాటలు ఇవి. నాయందు మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును అంటున్నాడు దేవుడు. శ్రమలు ఉండవు అంటలేదు, శ్రమ కలుగుతుంది, కానీ ధైర్యంగా ఉండండి. ఎందుకు తెలుసా? నేను లోకాన్ని జయించి ఉన్నాను. హల్లెలూయా. ఒక మాస్టర్ స్టూడెంట్స్తో ఇదే చెప్తాడు, మీకు పరీక్షలు వస్తాయి, సిద్ధంగా ఉండండి, ఎందుకంటే నేను ప్రతి పరీక్ష పాస్ అయ్యాను, ఈరోజు నీ మాస్టర్ అయ్యాను, కాబట్టి మీరు కూడా జయించాలి. అయ్యో నాకు ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది, ఇటువంటి పరిస్థితి గుండా నేను ఎందుకు వెళ్తున్నాను, ఇటువంటి శ్రమలు నాకు ఎందుకు ఎదురవాయి అని చెప్పి అస్సలు ఎప్పుడు కూడా ప్రశ్నించొద్దు. ఒక అద్భుతమైనటువంటి జరిగిన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతూ ఉన్నాను. కొన్నేళ్ల క్రితం ఆర్థర్ అసేని అనేటువంటి ఒక ఆయన, అతని అభిమాని ఒక ప్రశ్న వేసింది. ఆర్థర్ అసేని గారిని అతని అభిమాని ఒక ప్రశ్న వేసింది ఒక ఆమె. ఆసే వింబుల్డన్ ఆటగాడు, గొప్ప ప్లేయర్ అనమాట. టెన్నిస్లో ప్రపంచ నెంబర్ 1, మీరు వినే ఉంటారు. టెన్నిస్లో ప్రపంచ నెంబర్ 1 ఆసేని, ఆర్థర్ ఆసేని. చిన్న వయసులోనే అతనికి క్యాన్సర్ వచ్చిందని చెప్పి తెలిసినప్పుడు అతని అభిమాన ప్రపంచం కదిలిపోయింది. ప్రపంచంలో నెంబర్ 1, కానీ క్యాన్సర్ వచ్చింది. చిన్న వయసులోనే క్యాన్సర్ వచ్చింది, చాలా చిన్న వయసులోనే. వింటున్నారు కదా, జాగ్రత్తగా వినాలి. ఒక ఆమె దుఃఖం ఆపుకోలేక చాలా దుఃఖంతో నింపబడింది. నీకే నీకే దేవుడు ఎందుకు ఇవ్వాలి దీన్ని, నీకే ఎందుకు ఇవ్వాలి దేవుడు దీన్ని అని చెప్పి రోధించిందంట, ఏడ్చిందంట గట్టి గట్టిగా. మనమైతే ఏం చేస్తాం? ఎస్, నాకెందుకు ఇవ్వాలి దేవుడు, నాకెందుకు ఇలా చేయలే దేవుడు, నా కుటుంబంలో ఎందుకు ఇలా చేయలే దేవుడు, నాకెందుకు గర్భఫలం ఇవ్వలేదు, నాకెందుకు ఉద్యోగం ఇవ్వలేదు, నాకెందుకు వివాహం జరగట్లేదు, నాకే ఎందుకు అన్ని సమస్యలు, నాకే ఎందుకు సరైనటువంటిది ఏది జరగటం లేదు, నాకే ఎందుకు ఈ శ్రమలో బాధలు, అవమానాలు, నిందలు, నాకే నాకే కదా అని మీకు అనిపిస్తూ ఉండొచ్చు ఇప్పుడు.
ఈయన ప్రపంచ నెంబర్ 1 అయ్యుండి తన అభిమాని అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఏమిస్తున్నాడో చూద్దాం. అప్పుడు ఆసే ఈ విధంగా అన్నాడు అంటుండు ఆయన, ఈ ప్రపంచంలో 5 కోట్ల టెన్నిస్ ఆటగాళ్ళు ఉన్నారు. అందులో 5 లక్షల మంది ప్రొఫెషనల్స్, వారిలో 5,000 మంది గ్రాండ్ స్లామ్ చేరుకుంటారు. అందులో 50 మంది వింబుల్డన్కి, అందులో 4 సెమీఫైనల్స్కి, వారిలో 2 మాత్రమే ఫైనల్స్కి వస్తారు. అక్కడ గెలిచి వేల మంది ప్రేక్షకులు వీక్షిస్తూ ఉండగా, వేల మంది ప్రేక్షకులు చూస్తూ ఉండగా కప్పుని గాలిలో పైకెత్తినప్పుడు ప్రియులు గమనించాలి, గెలిచిన ఒకే ఒక వ్యక్తి అక్కడ గెలిచి వేల మంది ప్రేక్షకులు చూస్తూ ఉండగా ఆ కప్పుని గాలిలో పైకెత్తినప్పుడు, దేవుడా నాకే ఎందుకని చెప్పి నేను భగవంతుని ఎప్పుడు అడగలేదు అన్నాడంట. దేవా, 5 కోట్ల మంది ప్రారంభించిన జర్నీలో నన్ను ఒక్కడే ప్రపంచంలో నిలబెట్టావు ఎందుకు? దేవుడా నాకెందుకు ఇచ్చేవి కప్పు అని నేను ఎప్పుడు భగవంతుని అడగలేదు అన్నాడంట ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో శ్రమ సంభవించిన ఆయన ధైర్యం తెచ్చుకోండి, నేను జయించానని యేసయ్య చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, ఏదన్నా మంచి జరిగినప్పుడు ఎప్పుడు కూడా దేవా నాకెందుకు ఈ మంచి, దేవా నాకెందుకు ఆశీర్వాదం, దేవా నాకెందుకు ఇది అని ఎప్పుడన్నా అడిగారా? లేదు. కానీ ఏదైనా చిన్న శ్రమ వచ్చినప్పుడు, చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు నాకే ఎందుకు దేవుడా అని చెప్పి మనం ప్రశ్నిస్తూ ఉంటుంటాం. కాబట్టి ఎవరైతే దేవుని మీద ఆనుకుంటారో వారు పూర్ణ శాంతి గలవానుగా ఉంటారు. వారికి శ్రమ వచ్చినా, ఆశీర్వాదం వచ్చినా, అద్భుతం జరిగినా, ఏది జరిగినా కూడా అంతగా వాళ్ళు దానిని పట్టించుకోరు. ప్రభు మీదే దృష్టి ఉంచుతారు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ సంఘటన విన్న నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితుల, నాకే నాకే ఎందుకు ఇలాగ అనుకుంటున్నావా? మరి గతంలో నువ్వు అనుభవించిన ఆశీర్వాదాల మాట ఏంటి? గతంలో నువ్వు అనుభవించినటువంటి అద్భుతమైనటువంటి జీవితం మాట ఏంటి? ఒక్కసారి యోహాను 16:33 గుర్తు చేసుకుని, ఈ లోకంలో నాకు శ్రమలు సంభవిస్తాయి, కానీ శ్రమల వైపు నేను చూడను, శ్రమల వెనకాల ఆశీర్వాదాన్ని నేను చూస్తాను. నా యేసయ్య వైపు నేను చూస్తాను, నా యేసయ్య జయించాడు, నేను కూడా జయిస్తాను నమ్మినటువంటి వారందరికీ పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి అటువంటి జయాన్ని విజయాన్ని ఇచ్చి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.